అందరికీ నమస్తే అండి. ఎవరినైనా జైల్లో ఎందుకు పెడతారు? వాళ్ళు బయట తప్పులు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళ బయట రొటీన్ రెగ్యులర్ లైఫ్ స్టైల్కి దూరంగా కొంచెం ఒంటరిగా, ఏకాకగా ఏకాకిగా అన్ని సౌకర్యాలు కూడా కోల్పోయి వాళ్ళలో కాస్త ఆలోచన రావాలి, పరివర్తన రావాలి, చేసిన తప్పు మీద పశ్చాత్తాపం కలగాలి అని వాళ్ళని జైల్లో పెడతారు. సో వాళ్ళు బయట ఉన్న లైఫ్ స్టైల్ జైల్లో ఉండదు, ఉండకూడదు కూడా. అది అలా ఉంటే ఖచ్చితంగా తప్పు. కానీ ఇప్పుడు మన సమాజంలో పెద్దలు తప్పులు చేస్తున్నారు. సో వాళ్ళు జైల్లోకి వెళ్తే వాళ్ళు బయట ఎలా ఉంటున్నారో జైల్లో కూడా అలాగే సకల సౌకర్యాలు అనుభవిస్తున్నారు. గతంలో గాలి జనార్దన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆరోపణలు వచ్చాయి, మీకు గుర్తుండే ఉంటుంది. ఒక పదేళ్ల కిందట గాలి జనార్దన్ రెడ్డి గారు కూడా జైల్లో ఉన్నప్పుడు ఆయనకు జైల్లో సకల అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉంటున్నాయి, ఇంకా బయట కంటే లోపలే ఆయనకు సౌకర్యాలు ఉంటున్నాయని ఆరోపణలు వచ్చాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైల్లో ఉన్నప్పుడు ఆయనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కల్పిస్తున్నారు చంచల్గూడ జైలు అధికారులు అని ఆరోపణలు వచ్చాయి. అంటే సమాజంలో కాస్త పేరు మోసిన వాళ్ళు జైలుకి వెళ్ళినా సరే నార్మల్ లైఫ్ స్టైలే ఉంటుంది అని. సరే, ఇప్పుడు కూడా మనకి కన్నడ HerodarsanJailVideo, కన్నడ సినీ నటుడు దర్శన్ కర్ణాటకలోని బెంగళూరులో పరప్పన అగ్రహారంలోని జైల్లో ఉన్నారు. ఆయన ఆయన అభిమాని రేణుకా స్వామిని హత్య చేసిన కేసులో ఆయన జైలు శిక్ష అనుభవిస్తున్నాడు, జైల్లో ఉన్నాడు. అతను జైల్లో ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్ లైఫ్ స్టైల్ లాగే, రొటీన్ లైఫ్ స్టైల్ లాగే అత్యున్నత సుఖాలు, సేవలు అన్నీ అందుతున్నాయంట. ఫ్రెండ్స్ని కలవడం, రాకపోకలు, ములాఖతులు ఎక్కువ ఇవ్వడం, లోపల స్మార్ట్ ఫోన్లు, వీడియో కాల్స్, ఫ్రెండ్స్తో మీటింగులు, మొత్తం సకల సౌకర్యాలు కూడా ఏమేమి ఇవ్వకూడదో అన్నీ ఇస్తున్నారంట. సో ఆ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అది ఒక రకంగా కర్ణాటక ప్రభుత్వాన్ని ఇరుకుని పడింది. సో దానికి సంబంధించిన సబ్జెక్ట్ అలా ఉంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కడపలో జైల్లో ఉన్న వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో జైలు జైలు జైల్లో ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. ఆయనకు కూడా అంతే, జైల్లో ఆయనకు కూడా సర్వ సుఖాలు, సర్వ సౌకర్యాలు అందుతున్నాయంట. పోనీ గతంలో అంటే వైసీపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ బాస్ అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు అధికారులందరూ కూడా శివశంకర్ రెడ్డి గారు ఏమడిగితే అది ఇవ్వాల్సిందే. సో ఆయన సేవల్లో తరించాల్సిందే. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, ఆయన తప్పు చేశారనే ఆరోపణలతోనే జైల్లో ఉన్నాడు కదా. సో మరి ఆయనకు సకల సౌకర్యాలు అందించడంలో అర్థం ఏంటి? ప్రభుత్వం మారినా సరే అటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి, నిందారోపణలు ఉన్న వ్యక్తికి ఎలా ఇస్తారు? సో ఆయన అంటే జైల్లో ఉండే సెటిల్మెంట్లు, పంచాయతీలు అన్నీ జరుగుతున్నాయంట. పక్క వింగ్లో ఎవరో గ్యాంగ్స్టర్ తాలూకా అనుచరులు ఉంటే ఆ అనుచరులేమో జైల్లో ఈయనకు శివశంకర్ రెడ్డి గారికి అనుచరులుగా మారిపోయారంట.
సో బయట వ్యవహారాలన్నీ ఆయన జైల్లో ఉండి నడిపిస్తున్నారంట. అలాంటప్పుడు బయట ఉంటే ఏంటి, జైల్లో ఉంటే ఏంటి? సో ఇది ప్రభుత్వానికి తెలిసింది. తెలిసి ఆ జైలు సూపరింటెండెంట్గా ఉన్న అధికారినేమో బదిలీ చేశారు. నెల్లూరు జిల్లా జైలు సూపరింటెండెంట్గా ఉన్న అధికారినేమో కడప జిల్లాకు బదిలీ చేశారు. అంటే ఇక్కడ ఓన్లీ నేను ఇక్కడ ఈ ఇన్స్ ఈ రెండు ఇన్సిడెంట్లే ఉదాహరణకు చెప్తున్నాను, కానీ చాలా చోట్ల అదే జరుగుతుంది. లోపల ఉన్న వాళ్ళకి సకల సౌకర్యాలు ఇస్తున్నారు, వాళ్ళ సేవలో జైలు అధికారులు తరిస్తున్నారు. దానికి వీళ్ళకి తులమో పొలమో ఏదో అంతర్గతంగా కొన్ని ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాక. సో జైళ్ళలో పనిచేసే పోలీసులు ఎంత డిసిప్లైన్గా ఉంటే, ఎంత బాగా ఉంటే, లోపల శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు లేదా నేరస్తులు లేదా నిందితులు లేదా ముద్దాయిలు, ఎందుకంటే జైల్లో రిమాండ్లో ఉన్న వాళ్ళు ఉంటారు, జైలు శిక్ష కన్విక్షన్ పడిన వాళ్ళు ఉంటారు. సో రిమాండ్లో ఉన్న వాళ్ళకి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, శిక్ష పడిన వాళ్ళకి వాళ్ళ కోర్టు విధించే శిక్షను బట్టి ఉంటుంది. డార్క్ సెల్స్ అని, నార్మల్ సెల్స్ అని, బయట లైఫ్ స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి, అంటే జైలు విచారణ ఖైదీలుగా ఉన్న వారికి, రిమాండ్ ఖైదీలుగా ఉన్న వారికి ఎక్కువగా ఈ అధికారులు, జైలు అధికారులు సేవల్లో తరిస్తున్నారనమాట. అయితే ఇక్కడ రాజకీయంగా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారికి సకల మర్యాదలు, రాచ మర్యాదలు అందుతుండడంతో హోంమంత్రి గారు కూడా చాలా షాక్ అయ్యారంట. ఇదేంటి ఇంత సౌలభ్యంగా ఉందా జైల్లో అతని లైఫ్ స్టైలు అని షాక్ అయ్యి ఆ రిపోర్ట్ మొత్తం చదివి ఇమీడియట్గా సీఎంఓకి పెద్దలకి అందరికీ పంపించి సో అక్కడ అధికారులు ఇమీడియట్గా మార్చారు. అలా ఉంది పరిస్థితి. ఎక్కడ ఎక్కడైనా కాదు, ఈ సంఘటననే కాదు, చాలా చోట్ల అలాగే ఉంది.